నమః. మధునా స్నానం సమర్పయామి. శర్కరాభిషేకం కృత్వా చక్కలు చిక్కలు తీసుకోండి. ఓం నమస్తుభ్యం జగన్మాతా సూర్యకోటి సమప్రభే స్నానం కుర్వంశ సమ్మాత్రా శ్రీమాత్రా శర్కరా విప్రకల్పితాం మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి దుర్గాంబికా పరదేవతాభ్యో నమః. శర్కరాభిస్నానం కృత్వా ఓం జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహాతి వేదః స నః పశ్యదత దుర్గాణి విశ్వానావీవ సింధుం దురితాత్యగ్నిః త్వామగ్నివర్ణాం తపసా జ్వలంతిం వైరోచనిం. కొబ్బరికాయ కొట్టు. కొంచెం ఓం శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి దుర్గాంబికా వరదేవతాభ్యో నమః. పంచ ఫలోదక స్నానం కృత్వా ఓం నమో నమః సర్వమాతా. కొట్టు కొట్టు. ఓం నమో నమః సర్వమాతా సర్వవర్ణస్వరూపిణి నారికేలోదక స్నానం చతుర్వశ్వ కృపాకరే. నమో నమః సర్వమాతా సర్వవర్ణస్వరూపిణి నారికేలోదక స్నానం చతుర్వశ్వ దేవతాభ్యో నమః. పంచామృత స్నానం సమర్పయామి. నారికేల ఫలోదక స్నానం సమర్పయామి. కొన్ని నీళ్ళు. పంచామృత స్నానమనంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. ఇప్పుడు అమ్మవారికి నమస్కారం చేసుకోండి. జై బోలో దుర్గా మాతా కీ, అన్నపూర్ణ మాతా కీ, సరస్వతి మాతా కీ, శ్రీ మహాకాళీ మహాశక్తి మహాసరస్వతి. అట్లా పెట్టేసి లోపల అలానే పెట్టేసి. శ్రీ దుర్గాంబికా పరదేవతాభ్యో నమః. పంచామృత స్నానం సమర్పయామి. తదంగ కుంకుమ గజ్జలాది హారిద్రచూర్ణాది విభూతి స్నానం కృత్వా పసుపు కుంకుమ విభూతి ఎలక్షన్ పోవాలి. స్వాములందరూ కూడా నియమ నిష్టలతో ఉండాలి. ఎందుకంటే అమ్మవారు పవర్ఫుల్ ఉంటుంది, శక్తిమంతురాలు కాబట్టి. పోయింది. ఓం శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి దుర్గాంబికా దేవతాభ్యో నమః. హారిద్రచూర్ణాభిషేకం కృత్వా అది కొంచెం మళ్ళీ తిప్పండి, ఒక అగరబత్తి పెట్టి తిప్పండి.
సునవామ సోమమరాతి యతో నిదహాతి వేదః స నః పర్షదతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః త్వామగ్నివర్ణాం తపసా జ్వలంతిం వైరోచనిం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః.
ఓం నమ శివాయ స్వామి. దాసు
ఓం జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహాతి వేదః స నః పర్షదతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః త్వామగ్నివర్ణాం తపసా జ్వలంతిం వైరోచనిం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః.
అదేంది?
ఓం జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహాతి వేదః స నః పర్షదతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః త్వామగ్నివర్ణాం తపసా జ్వలంతిం వైరోచనిం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. నిలువండి. ఆపోచన యదాచనః మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి దుర్గాంబికా పరదేవతాభ్యో నమః. తుడవండి, తుడిచి గంధం పెట్టి బొట్టు పెట్టండి. గంధం పెట్టి బొట్టు పెట్టి ఈ వస్త్రం పెట్టి రెండు పూలు పెట్టి అక్కడ పెట్టండి. ఈ యొక్క దేవి శరన్నవరాత్రుల్లో అమ్మవారి దీక్ష తీసుకోవడం కావచ్చు, అదేవిధంగా అమ్మవారి పూజా కార్యక్రమాలకు హాజరు కావడం వల్ల అమ్మవారి కృప గ్రామ ప్రజలందరి మీద కూడా ఉంటుంది. ఎందుకంటే స్వయంగా శ్రీరాముడే ఈ యొక్క అమ్మవారి దీక్ష చేసిన దేవీ శరన్నవరాత్రులు. దేవీ శరన్నవరాత్రులు అంటే మన కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు, ఈ నాలుగు యుగాలలో కూడా ఎంతో ప్రసిద్ధిగాంచింది అమ్మవారు. ఈ యొక్క మన దేవీ దేవతలలో అందరిలో గొప్పవారు ఎవరంటే అమ్మవారే. ఏ విధంగా అంటే ఈ యొక్క శక్తి అమ్మవారిని శక్తి రూపంలో చూసుకుంటే ఇప్పుడు ఈశ్వరుడు, విష్ణువు, బ్రహ్మ ముగ్గురే మనకు పెద్ద దేవతలు అని మనం అనుకుంటాం దేవుళ్ళు. అయితే అందులో శివపు శివపురాణం ప్రకారము మొదటివాడు శివుడని మనం అనుకుంటాం.